గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏఐసిసి ఆమోదంతోన మరి కామారెడ్డి నలభై రెండు శాతం బీసీలకు మరి డిక్లరేషన్ చేసిండా లేకపోతే తను వ్యక్తిగతంగా చేసిండా అనేది మరి కాంగ్రెస్ పార్టీ ముందుగా తెలియజేయవలసిన అవసరం ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలు ఎన్నికలకు పోతానన్నాడు. అది కూడా ఆరు నెలల లోపలే. మరి ఆరు నెలలది ఆరు నెలల పద్దెనిమిది అంటే పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇప్పటికి కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రం మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు చేసే ఢిల్లీలో ధర్నా ఏఐసిసి ఆమోదం లేదు, ఒక రాహుల్ గాంధీ రాలేదు, సోనియా గాంధీ రాలేదు, మల్లికార్జున ఖర్గే రాలేదు, ఎవరు కూడా మీ యొక్క మిమ్మల్ని పట్టించుకునేవారే లేరు.
కాపాడుకో. నరేంద్ర మోడీ గారి గురించి మీరు మాట్లాడతారా? మాట్లాడే అర్హత కూడా మీకుందా? ఈరోజు ఆరు గ్యారంటీలు అని చెప్పి, ఈరోజు మాయామాట చెప్పి ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు రేవంత్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నుంచి మాట్లాడడానికి చాలా సిగ్గుసేటు. అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. రాబోయే కాలంలో బీసీలే రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్తారని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ అంటున్నావు, ఫార్టీ టూ పర్సెంట్ లా టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ పోతుంది, థర్టీ టూ పర్సెంట్ మాత్రమే బీసీలకు దొరుకుతుంది. వాళ్ళు ఉన్న ట్వెల్వ్ పర్సెంట్ లో టెన్ పర్సెంట్ మీరు కల్పిస్తే మన బీసీలకు ఎంత కల్పిస్తావు? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కల్పించేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది, బీసీలకు అండగా నిలబడుతుంది. ఈ రోజు దేశంలో ఒక్కసారి ఆలోచించుకో, బీసీలు ఇరవై ఏడు మంది మంత్రులు, ముఖ్యమంత్రులు, కేబినెట్ హోదాలు కలిగించింది చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. ఈ రోజు బీసీ ప్రధానమంత్రి అయిన ఘనత ఒక భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని చేసింది. ఇదే కాంగ్రెస్ పరిపాలనలో యాభై సంవత్సరాల మీరు ఏ ఒక్క బీసీల ప్రధానమంత్రి చేసిండ్రా? ఏ ఒక్కనన్నా తెలంగాణ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కూడా ఎవరినన్నా బీసీలకు మీరు సీఎం చేసిండ్రా? ఈ రోజున్న కేబినెట్ హోదాలో బీసీలకు ఎంతమందికి అవకాశం కల్పించారు మీరు? ఈరోజు ఈ రోజు బీసీ బీసీ అని మాట్లాడుతున్నారు. ఈ రోజు మీ దగ్గర ఉన్న హోమ్ మినిస్టర్ కూడా మీరు ఒక బీసీకి ఇవ్వలేదు. ఇంకా కొన్ని శాఖలు మీ దగ్గరనే ఉంచుకున్నాం. అలాంటి శాఖలు మీ దగ్గర ఉంచుకొని ఈ రోజు బీసీల మీద మీరు కపట ప్రేమ చూపొద్దండి మా రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని. మీరు ఏం చేసేది? ఈ బీసీ రిజర్వేషన్ ఇచ్చి మేము ఇచ్చిన హామీలు ఏదో ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారు. ప్రజలు మర్చిపోరామా? రాబోయే స్థానిక ఎలక్షన్లో కానీ రాబోయే స్థాన రాబోయే రోజుల్లో జరిగిపోయే ఎలక్షన్లో కానీ మీకు ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పి మేము ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు గల్లీ నుంచి కాదు, ఢిల్లీలో ధర్నా కాదు, మేము గల్లీలో చేస్తాం, గల్లీలో చేస్తాం. మేము మీ దగ్గర మీ అసెంబ్లీకు మేము ముట్టడిస్తాం. బీసీ సంఘాలంతా కలిసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకే చేయాలి అని చెప్పి, టెన్ పర్సెంట్ మాత్రము ముస్లిమ్స్ రిజర్వేషన్ అని చెప్పి బీసీలు అని చెప్పి ఈ రోజు బీసీలకు స్థానం లేకుండా హైదరాబాద్ లో కార్పొరేటర్లు కూడా యాభై మంది దాకా వాళ్ళు బీసీలు అని చెప్పి బీసీ ముద్ర మీద ఈ రోజు కార్పొరేటర్లు పోటీ చేసిన వారు ఎంఐఎం పార్టీ వాళ్ళు ఉన్నారు.